చిత్తూరు మామిడి రైతులకు ప్రభుత్వం గిట్టుబాటు ధరతో బలమైన మద్దతు. చిత్తూరు జిల్లా మామిడి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించిందని, తోతాపురి మామిడికి కిలో రూ. 12 గిట్టుబాటు ధర ఖరారు చేసిందని, ఈ విషయాన్ని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్రీమతి జి విద్యాధరి మీడియాతో వెల్లడించారు. తీవ్రంగా నష్టపోతున్న మామిడి రైతులకు పూర్తి మద్దతుగా ప్రభుత్వం నిలుస్తుందని, రైతులకు నష్టము కలగకుండా చర్యలు తీసుకుంటున్నామని ఆమె తెలిపారు. జిల్లాలో ప్రస్తుతం 35 మామిడి ప్రాసెసింగ్ యూనిట్లు పనిచేస్తున్నాయని, వీటి సామర్థ్యం రోజుకు 7,000 మెట్రిక్ టన్నుల మామిడి ప్రాసెసింగ్ చేస్తుందని ఆమె తెలిపారు. ప్రస్తుతం పరిశ్రమలో కిలో మామిడికి 8 రూపాయలు చెల్లిస్తే రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 4 రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేస్తుందని, ఈ విధంగా రైతులకు మొత్తం 12 రూపాయలు గిట్టుబాటు ధర లభిస్తుందని తెలియజేశారు. ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యాధరి రైతులకు పలు సూచనలు చేశారు. పక్వానికి వచ్చిన కాయల్ని కోసి తరలించాలని రైతులకు సూచించారు. జూన్ నుండి ఆగస్టు మధ్య సబ్సిడీ అందుబాటులో ఉంటుంది. కావున రైతులు తొందరపడకుండా నాణ్యమైన కాయల్ని మాత్రమే పంపించాలి. నాణ్యత ఆధారంగానే మద్దతు ధర లభిస్తుంది. మామిడి రైతులకు ప్రత్యేక హెల్ప్ లైన్ నెంబర్లు ఏర్పాటు చేశారు. 08572242777. మరో హెల్ప్ లైన్ నెంబర్ 9491077325. జిల్లాలో పండిన ప్రతి కాయకు మద్దతుగా నిలుస్తామని ఇన్ఛార్జ్ కలెక్టర్ స్పష్టం చేశారు.
అండ్ కొన్ని అపోహలు, రైతుల మధ్య, పరిశ్రమల మధ్య ఉన్న కొన్ని అపోహలు క్లియర్ చేయడానికి ముఖ్య ఉద్దేశంగా మనము ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టుకోవడం జరిగింది. Totapuri is a table variety. అంటే డైరెక్ట్ గా మనకి బేనిషా లాగా కన్జంప్షన్ కి యూజ్ చేయడం కాకుండా దీని యొక్క ఎండ్ యూస్ అనేది ముఖ్యంగా పికిల్ వెరైటీ అండ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు వీటి యొక్క ఎండ్ యూస్. మన చిత్తూరులో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 40,000 హెక్టార్లు, 40,000 హెక్టార్లు అంటే 98,000 ఎకరాల్లో కేవలం తోతాపురి మామిడి మాత్రమే ఉంది. ఈ సంవత్సరం ఈ సీజన్ కి గాను మనకి వచ్చే ఉత్పత్తి దగ్గర దగ్గర 5 లక్షల మెట్రిక్ టన్నుల తోతాపురి. సో ప్రతి ఆల్టర్నేటివ్ ఇయర్ ఈ అవుట్పుట్ అనేది మనకి ఇంక్రీస్ అవ్వడం జరుగుతుంది. ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ విషయానికి వస్తే మొత్తం మనకి 35 యూనిట్స్ ఉన్నాయి. అందులో 27 మాత్రమే ప్రస్తుతము ఫంక్షన్ అవుతూ ఉన్నాయి. పర్ డే ఈ 27 యూనిట్స్ అన్ని కలిపి కూడా దగ్గర దగ్గర 6,500 నుంచి 7,000 టన్నుల మ్యాంగో, తోతాపురి మ్యాంగోని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఒక 38 ర్యాంపులు ఉన్నాయి జిల్లాలో అండ్ రెండు మూడు అగ్రికల్చర్ మండీస్ కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంది. 5 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి. అది ఫస్ట్ పాయింట్. రెండవ పాయింట్, ఎందుకు ఇటువంటి స్థితిలో ఈ పరిస్థితి వచ్చింది అనే దానికి అర్థం చేసుకోవాలంటే ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ యొక్క డిమాండ్. సో మ్యాంగో అనేది బయనియల్ క్రాప్, అంటే ఎవ్రీ ఆల్టర్నేటివ్ ఇయర్ క్రాప్ యొక్క అవుట్పుట్ ఎక్కువ వస్తుంది. ఈసారి 2025లో వచ్చింది. ఇంతకుముందు 2023లో కూడా ఇదే విధంగా 5 లక్షల టన్నులు ఇంకా ఎక్కువగా మనకి ఉత్పత్తి వచ్చింది. ఇప్పుడు వచ్చినప్పుడు ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అందరూ కూడా చాలా అగ్రెసివ్ గా ప్రాసెసింగ్ చేశారు. అండ్ ఆ అవుట్పుట్టే ఇప్పటికీ కూడా 2 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ 40,000 మెట్రిక్ టన్స్ యొక్క పల్ప్ అనేది ఇప్పటికీ వాళ్ళ షెల్ఫ్ లో ఉంది. సో ముందు సంవత్సరంతో పోల్చుకుంటే ఇండస్ట్రీస్ నుంచి రిలేటివ్ గా ఈ ఇయర్ మనకి కొంచెం డిమాండ్ అనేది తక్కువగా ఉంది. అండ్ సప్లై కూడా మనకి ఉత్పత్తి ఎక్కువ అవడం వల్ల సప్లై కూడా పెరిగింది.
సో డిమాండ్ తక్కువ ఉంది, సప్లై ఎక్కువ ఉంది అంటే మనకి మార్కెట్లో నెక్స్ట్ ఏమవుతుందో మనందరికీ తెలిసిందే, ప్రైస్ అనేది ఫాల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని రైతులకు నష్టం వాటిల్లకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం 12 రూపాయలు పర్ కేజీ ప్రైస్ని అనౌన్స్ చేయడం జరిగింది. అందులో ఇంతకు ముందు చెప్పుకున్నట్లు 8 రూపాయలు ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అండ్ 4 రూపాయలు సపోర్ట్ ప్రైస్. సపోర్ట్ ప్రైస్ అంటే ప్రభుత్వం రైతులకి డైరెక్ట్ గా వారి వారి అకౌంట్లో ఈ సపోర్ట్ ప్రైస్ ని జమ చేయడం జరుగుతుంది. సో ఈ విధానాన్ని మనము జిల్లాలో అమలు చేయడానికి మనము ఒక సెటప్ చేసుకున్నాము. సో మన వద్ద ఉన్న 27 ప్రాసెసింగ్ యూనిట్స్, 38 ర్యాంప్స్ అండ్ మండీస్, ఈ ప్రతి ఒక్క లొకేషన్ లో కూడా రెండు టీమ్స్ చొప్పున, ప్రతి ఒక్క టీంలో ఒక హార్టికల్చర్, అగ్రికల్చర్ అసిస్టెంట్ అండ్ ఒక విఆర్ఓ రెవెన్యూ ఎంప్లాయీ ఉంటారు. ప్రతి యూనిట్ లో రెండు షిఫ్ట్లు. మొదటి షిఫ్ట్ పొద్దున 8 నుంచి మధ్యాహ్నం 2 వరకు, మధ్యాహ్నం షిఫ్ట్ 2 PM నుంచి ఈవినింగ్ 8 ఓ క్లాక్ వరకు వీళ్ళు వర్క్ చేస్తారు. వీళ్ళు ఈ షిఫ్ట్స్ లో కూర్చొని, మనం ఒక ప్రొఫార్మా ఇచ్చాము. ఆ యూనిట్ వద్ద వీళ్ళు కూర్చొని ఆ యూనిట్ కి ఎంతమంది రైతులు వస్తున్నారు, రైతు పేరేంటి, ఆ రైతు ఎన్ని కేజీలు మామిడికాయ తీసుకొచ్చారు, తోతాపురి మామిడి, అండ్ ఏ ప్రైస్కి అమ్ముతున్నారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఏంటి, వాళ్ళ ఆధార్, ఇంకా ల్యాండ్ డీటెయిల్స్, ఇవన్నీ కూడా మన టీం అక్కడ కూర్చొని ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ ని మనము ఈ ప్రొఫార్మా కూడా మీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ని మనము daily, weekly and monthly reconcile చేసి సబ్సిడీ ప్రతి ఫార్మర్ కి ఎంత సబ్సిడీ వస్తుంది అనేసి క్యాల్కులేట్ చేసి మనము గవర్నమెంట్ కి రాయడం జరుగుతుంది. సో ఇది యూనిట్స్ వద్ద మనము ఎస్టాబ్లిష్ చేసుకున్న టీమ్స్. అండ్ ఇదే కాకుండా ప్రతి మండల్లో మండల్ లెవెల్ ఇన్ఛార్జెస్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాము. అండ్ కొన్ని మండలాల్లో ఎక్కడెక్కడైతే మనకి నంబర్ ఆఫ్ యూనిట్స్ ఎక్కువగా ఉంది, ర్యాంప్స్ ఎక్కువగా ఉన్నాయి, పూతలపట్టు, తవనంపల్లి, గుడిపాల, ఇటువంటి మండలాల్లో మనము ఎక్కువ డిస్ట్రిక్ట్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ ని కూడా ఇన్ఛార్జ్ వేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా కాకుండా మనం కలెక్టరేట్ లో ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేశాము. ఈ రోజు నుంచి కంట్రోల్ రూమ్ మూడు షిఫ్ట్లలో నడుస్తుంది. నిన్నటి వరకు రెండు షిఫ్ట్లలో నడిచింది. సో మూడు షిఫ్ట్స్ లో ఈ కంట్రోల్ రూమ్ మనము కంటిన్యూ చేస్తాము. అండ్ కంట్రోల్ రూమ్ నంబర్స్ కూడా పబ్లిక్ ఇవ్వడం జరుగుతుంది. రైతులు కానీ, ఎవరైనా ప్రజలు కానీ ఏదైనా సమస్యను వెంటనే జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకురావాలి అంటే మీరు వెంటనే ఆ నంబర్స్ కి కాల్ చేసి మాకు ఇంటిమేట్ చేయగలిగితే మేము కన్సర్న్డ్ యూనిట్స్ తో కానీ డిపార్ట్మెంట్ తో కానీ మాట్లాడి సమస్యని పరిష్కరించడానికి తగిన చర్యలు కానీ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ సిస్టమే కాకుండా ర్యాంప్స్ అండ్ మండీస్ లో మనం AD marketing department, legal metrology and also DTC వీళ్ళందరి ద్వారా మనము టాస్క్ ఫోర్స్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాము. ఎక్కడెక్కడైతే ప్రైస్ మానిటరింగ్ చేయడానికి, ఎక్కడెక్కడైతే ప్రైస్ అనేది తగ్గిపోతుందో వెంటనే టీమ్స్ వెళ్ళి అక్కడ ట్రేడర్స్ తో, ఫార్మర్స్ తో నెగోషియేట్ చేస్తూ ప్రైస్ అనేది పడిపోకుండా చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది.
సో ఇటువంటి సెటప్ అనేది ఈ డిస్ట్రిక్ట్ లో చేయడం జరిగింది. గత 4 రోజులుగా ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ 7వ తేదీ నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు. గత 4-5 రోజులుగా డైరెక్ట్ గా నేను, నా departments and village level officials వీళ్ళందరూ కూడా ఫార్మర్స్, ట్రేడర్స్, రైతులు, ట్రేడర్స్, ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తో కంటిన్యూస్ గా మాట్లాడుతూనే ఉన్నాము. సో వీళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు మాకు ఒక మూడు విషయాలలో రైతులు కొంచెం ఆందోళనకు గురి అవుతున్నట్లు మాకు అనిపించింది. మొదటి ఇష్యూ వచ్చి ప్రైస్ గురించి. సో ప్రైస్ చూసుకున్నట్లయితే లాస్ట్ 4 రోజులుగా మనము ప్రాసెసింగ్ యూనిట్ వద్ద 6 రూపాయలు మనం మెయింటైన్ చేపిస్తున్నాం. సో ఈ 6 రూపాయలు మెయింటైన్ చేయడానికి ప్రాసెసింగ్ యూనిట్స్ దగ్గర నుంచి మనకి సహకారం లభించింది. అండ్ మేనేజ్మెంట్స్ కూడా మనము చాలా ఎక్సెసివ్ కన్సల్టేషన్స్ చేశాము. ఈ రోజు కూడా 6 రూపాయలు ప్రైస్ మెయింటైన్ అవుతూ ఉంది. అండ్ నెక్స్ట్ చెప్పేంత వరకు, నెక్స్ట్ డెసిషన్ వచ్చేంత వరకు 6 రూపాయలు ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు కూడా గుర్తించాల్సిన విషయం. ప్రతి ప్రాసెసింగ్ యూనిట్ వద్ద 6 రూపాయలు పర్ కేజీ అనేది ప్రైస్ మెయింటైన్ చేయబడుతుంది until next decision. So unit వద్ద 6 రూపాయలు అంటే మండీస్ వద్ద, ర్యాంప్స్ వద్ద కూడా మనకి మ్యాంగో సేల్ జరుగుతుంది. సో ర్యాంప్స్ వద్ద సేల్ జరిగినప్పుడు ట్రేడర్ వాళ్ళు యూనిట్ వద్ద 6 రూపాయలు ఉంటే వాళ్ళు కొంచెం మార్జిన్ పెట్టుకొని వాళ్ళు ర్యాంప్స్ వద్ద పర్చేస్ చేయడం జరుగుతుంది. సో ట్రేడర్స్ అందరినీ కూడా మనము మే లాస్ట్ వారంలో మన కలెక్టర్ గారి ద్వారా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేశాము. ప్రతి ఇయర్ కంటే ఈ ఇయర్ పరిస్థితి భిన్నంగా ఉంది కాబట్టి వాళ్ళు పెట్టుకునే యూజువల్ మార్జిన్ కంటే కూడా ఒక 50 పైసలు తక్కువ మార్జిన్ ఈ ఇయర్ పెట్టుకోవాలి అనేసి మనం వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది. అండ్ అదృష్టవశాత్తు వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. సో అయితే ఇక్కడ మనందరము ఒక్క సమస్య మనం ఫేస్ చేస్తున్నాము. లాస్ట్ 3-4 రోజుల నుంచి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడైతే ప్రైస్ తగ్గిపోతుందో అక్కడ వెళ్లి ట్రేడర్స్ తో మాట్లాడుతున్నారు. సో వీలు కానప్పుడు డైరెక్ట్ గా వీడియో కాల్ చేసి నాతో మాట్లాడిస్తున్నారు. అండ్ డైరెక్ట్ గా కాల్స్ చేసి డైరెక్ట్ గా ట్రేడర్ తో మాట్లాడుతున్నాం. ప్రైస్ మనం చెప్పిన మార్జిన్ కంటే వాళ్ళు తగ్గిస్తున్నప్పుడు మేము అడుగుతున్నాం, ఎందుకు మీరు ఈ విధంగా తగ్గిస్తున్నారు అనేసి. అప్పుడు మనకు వస్తున్న ఆన్సర్ ఏమి అంటే, మేడం, రైతులే ఈ ప్రైస్ కి ఒప్పుకుంటున్నారు, మీకేం ప్రాబ్లం? సో ఈ విషయంలో అందరు రైతులని మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మండీల్లో ప్రైస్ మెయింటైన్ చేయడానికి మన టీమ్స్ చాలా విరివిగా తిరుగుతున్నాయి. టాస్క్ ఫోర్సే కాకుండా ఎంపీడీఓస్, మండల్ రెవెన్యూ తహసీల్దార్స్ అందరూ కూడా మొత్తం డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా మనము ఇందులోనే ఛానల్ చేశాం. సో ర్యాంప్స్ లో, మండీస్ లో మనం ప్రైస్ నెగోషియేట్ చేసేటప్పుడు మనకు ఖచ్చితంగా రైతుల సహకారం కావాలి. రైతుల సహకారం లేకపోతే ఈ చోట్ల ప్రైస్ మేనేజ్ చేయడము చాలా కష్టం. టీమ్స్ వస్తారు, వెంటనే కూర్చొని నెగోషియేట్ చేస్తారు. 30 నిమిషాలు, గంట, గంటన్నర టైం తీసుకుంటాం, నెగోషియేట్ చేస్తాం. నేను డైరెక్ట్ గా మాట్లాడతాను, కలెక్టర్ గారు డైరెక్ట్ గా మాట్లాడతారు ఫోన్ లో.
ఖచ్చితంగా ప్రైస్, రీజనబుల్ ప్రైస్ అంటే గిట్టుబాటు ధర ర్యాంప్ లో కూడా ఇవ్వాలనేసి మనం శాయశక్తులా ట్రై చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో ఫార్మర్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఉంటే మనము ఈ సపోర్ట్ అనేది మెయింటైన్ చేయడం చాలా సులభతరం అవుతుంది. ఈ రిక్వెస్ట్ ని ఖచ్చితంగా ఫార్మర్స్ అందరూ కూడా ఒకసారి మన్నించాలని కోరుకుంటున్నాం. సెకండ్ ఇష్యూకి వస్తే సబ్సిడీ. సో పొద్దున కూడా నేను రెండు మూడు యూనిట్స్ కి వెళ్ళాను. ఒక భయం ఏమి ఉంది అంటే, సబ్సిడీ ఈ నెల వరకే ఉంటుంది, జూలై వరకే ఉంటుంది, మధ్యలో తీసేస్తారు అనే ఒక భయం ఉంది. సో రైతులందరికీ చెప్పే విషయం ఏమి అంటే, ఆగస్ట్ ఎండ్ వరకు, ఆగస్ట్ మిడ్ వరకు మన సీజన్ ఉంది. చిత్తూరులో లాస్ట్ మ్యాంగో హార్వెస్ట్ చేసేంత వరకు సబ్సిడీ అనేది అమల్లో ఉంటుంది. కేజీకి 4 రూపాయలు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎలిజిబుల్ రైతుకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క రైతు మ్యాంగో ఫార్మర్ కి లాస్ట్ వరకు, లాస్ట్ మ్యాంగో హార్వెస్ట్ అయ్యేంత వరకు 4 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సీజన్ ఉండేంత వరకు యూనిట్స్ అనేవి నడుస్తాయి అండ్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి భయానికి ఏ రైతు కూడా గురవ్వాల్సిన అవసరం లేదు. పాయింట్ ఈ రోజే కాదు, లాస్ట్ 3 రోజులుగా మనము ఇది రైతులు చెప్తున్నారు, ప్లస్ మిగిలిన వాళ్ళు కూడా, రైతు నాన్ రైట్స్ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అపోహని ఖచ్చితంగా క్లియర్ చేయాలి మేము. ఏమంటే 90% of the output, అంటే మనము ఈ సీజన్ లో మనం చూసేది 5 లక్షల టన్నుల తోతాపురి మ్యాంగో. అందులో 90% ఆల్రెడీ కోతకు వచ్చేసింది, ఇప్పుడు కట్ చేయాలి అనేది చాలా మంది చెప్తున్న విషయం. సో ఈ విషయాన్ని మీకు నేను క్లారిఫై చేస్తాను. మనము మే మొత్తం కూడా అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ టీమ్స్ వేసి మనం ఈ స్టడీ చేసాం. సో అరైవల్స్ అంటారు. అరైవల్స్ అంటే ఏ వారం ఎంత క్రాప్ కోతకు వస్తుంది, ఏ నెల ఎంత క్రాప్ కోతకు వస్తుంది. ఆ విధంగా మనము మండల వారీగా, సచివాలయం వారీగా ఆర్ఎస్కేస్ ఉన్నాయి కాబట్టి జూన్ కి ఎంత అరైవల్ వస్తుంది అంటే జూన్ ఎండ్ కల్లా కోతకి, పక్వానికి, మెచ్యూర్ క్రాప్ అంటాము, పక్వానికి ఎంత క్రాప్ వస్తుంది, జూలై ఎండ్ కి మెచ్యూర్ క్రాప్ ఎంత వస్తుంది అండ్ ఆగస్ట్ ఎంత వస్తుంది అనేది మనము చాలా తరో స్టడీ రెండు సార్లు చేసాం. సో దానివల్ల మనకి ఏం తెలిసింది? మొత్తం ఈ 5 లక్షల టన్నులు ఏదైతే మనం ఈ సీజన్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అందులో 40% జూన్ ఎండ్కి వస్తుంది. అంటే దగ్గర దగ్గర 1,60,000 నుంచి 1,70,000 టన్నులు. మిగిలిన 40 to 45% July ఎండ్కి వస్తుంది. And remaining 10-15% August first week, maximum August second week కి క్రాప్ మొత్తం మెచ్యూర్ అయిపోతుంది.